Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెంలోని అవంతిక మెడికల్ షాప్ యజమాని మల్లికార్జునరావుపై దాడి చేసిన కృష్ణానాయక్, బాబు అనే ఇద్దరు వ్యక్తులు మెడిసిన్ అప్పుగా ఇవ్వలేదని దాడి చేయడంతో దాడికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ను మంత్రి నారా లోకేష్ సోషల్ మీడియా పేజీకి ట్యాగ్ చేయడంతో గాయపడిన మల్లికార్జునకు న్యాయం చేయాలని పోలీసులను కోరిన మంత్రి లోకేష్. దీంతో ఎస్ఐ చౌడయ్య దాడి చేసిన ఇద్దరిపై కేసు నమోదు చేసి వారిని అరెస్టు చేశారు. తనపై జరిగిన దాడి ఘటనలో స్పందించిన మంత్రి నారా లోకేష్ కు మల్లికార్జున ధన్యవాదాలు తెలిపారు.